ఫైనల్గా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. మంచిగా ఇక్కడ చికెన్ వండుకొని తిన్నాం ఇక్కడనే. సో ఆ ప్లేస్లో అయితే ఆ చెట్టు కింద చికెన్ వండుకొని తిని సో కొంచెం ఎంజాయ్ చేసి ఇందులో ఫిషింగ్ చేసేసి వెళ్తున్నాం. Hi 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 everyone. So ఈరోజు అయితే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసేసి బయటికి వెళ్తున్నాం. సో బయటికి వెళ్ళడం అంటే సండే. సో ఈరోజు ఏంటంటే కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి కొంచెం హ్యాపీగా బయటకు వచ్చినాం. ఇటు మేడ్చల్ నుండి తూప్రాన్ ఆ సైడ్ వెళ్తున్నాం. సో జస్ట్ మంచిగా ఎంజాయ్ చేసి బయటికి వెళ్ళి మంచిగా ఏదైనా చికెన్ లాగా ఏదైనా వండుకొని తిని మళ్ళీ రిటర్న్ రావాలనుకుంటున్నాం. సో మేమైతే సుచిత్ర దగ్గర నుండి స్టార్ట్ అయినాం. ఇట్లా మనం సిటీ అవుట్కట్స్ కంప్లీట్ తెలుసు కదా, మేడ్చల్ నుండి ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం మేమైతే. సో మంచిగా ఇప్పుడైతే సో ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయినాం, 7 o'clock start అయినాం. ఎంజాయ్ చేయడం అంటే ఇక బయటికి వెళ్ళి ఎక్కడన్నా మంచిగా హ్యాపీగా చెట్ల దగ్గర కూర్చొని మంచిగా ఏదైనా వంటలు చేసుకొని తిని అది ఈరోజు మనం చేసేది అన్నట్టు. చాలా రోజులు అవుతుంది కొంచెం రిలాక్స్ అవ్వడానికి అన్నట్టు. ఇక డైలీ మనం ఇంకా జాబ్ జాబ్ జాబ్. ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే కంపల్సరీ వీక్లీ కాకపోయినా ఒక 2 వీక్స్కి ఒకసారి ఇట్లా బయటికి వెళ్ళేసి వస్తే కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఏంటంటే కంపల్సరీ ఇది అవసరం. ప్రతి సండే అట్లా బయటికి వెళ్ళేసి రిలాక్స్ అయితేనే మనం నెక్స్ట్ మళ్ళీ 1 వీక్ అనేది యాక్టివ్గా పనిచేస్తాం. సో ఇప్పుడు మా వాళ్ళు అయితే ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు, చూద్దాం వాళ్ళు ఏం టిఫిన్ చేస్తున్నారు, అసలు ఏంది వాళ్ళు ఏం తింటున్నారో అడుగుదాం. సార్ తీసుకున్నారా?
వడ.
సో ఎక్కడికి వచ్చినావు, ఏం తిన్నావు అనుకుంటున్నావు, ఎటు పోతాను?
వడ సార్, వడ.
మేడ్చల్లో వడ తింటాను.
మేడ్చల్ కాదు ఇది, చాలా దూరం వచ్చినాం మనం.
మేడ్చల్ దాటి తుఫ్రాన్కి వచ్చి వడ తింటాను.
మేడ్చల్ దగ్గర దగ్గర 50 కిలోమీటర్స్ దాటి,
తుఫ్రాన్ తుఫ్రాన్ సార్,
బయట ఎంజాయ్ చేయడానికి.
ఆహా తూప్రాన్ దగ్గరలో, తూప్రాన్ దాటినాం కదా.
తుఫ్రాన్కి వచ్చినాం. ఎస్,
సరే
మా ఇద్దరు దోస్తులు వడలు పెట్టారు.
సార్.
వడలు నాకు వడయి. మేము దోస్తులం కాబట్టి నేను 2 దోశలు చెప్పిన.
2 దోశలు 2 వడలు. సార్ ఏం తీసుకున్నారు సార్? ఇడ్లీ ఎట్లున్నది, బాగుందా?
ఇడ్లీ తీసుకున్నా సార్ నేను. మంచిగా ఉంది, అక్కడ తిన్నట్టే ఉంది, బాగుంది. నైస్.
సో ఇడ్లీ అయితే బాగానే ఉందంట. మా వాతావరణం మాత్రం ఇక్కడ. సో అక్కడ మొబైల్ క్యాంటీన్. సో మంచిగా హ్యాపీగా ఇట్లా ఈరోజు మా టిఫిన్ ఇలా, ఈరోజు ఇలా. సో మాకైతే వేడి వేడి దోశ రెడీ అయింది.
హలో దోస్తులు, దోశ.
దోస్తులు దోశ చూడండి. ఈరోజు మనం ఎలాంటి ఎన్విరాన్మెంట్లో ఇక చూడండి మంచిగా చెట్లలో తింటున్నాం ప్రజెంట్ అయితే. పైన చెట్లే ఉన్నాయి,
మంచి ఆక్సిజన్ సార్.
అట్లా మంచి ఫుల్ ఆక్సిజన్ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ అర్బన్ పార్క్ ఉంది, చాలా పెద్ద ఫారెస్ట్ ఉంది. సో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం, తింటున్నాం.
ఏం కాదు,
బాగుందా?
మీకు అది ఇంట్రెస్ట్ లేకపోతే తీసేయండి.
అబ్బా దోస్తులు సూపర్ ఉన్నది కదా. చలో
నిజం చెప్తున్నాం, ఇక్కడ రండి మీరు కూడా అవుట్కట్స్లా
సార్ దోశ మళ్ళీ పోసుకుంటారా? ఇంకోటి దోశ వేయించుకుంటారా? బాగానే ఉన్నాయి. ఓకే చూడండి ఇక నెక్స్ట్ ఇంకా మనం తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాం.
సూపర్
చూస్తాం ఎక్కడ ప్లేస్ బాగుంటే అక్కడ మనం మంచిగా చికెన్ తెచ్చుకొని మంచిగా వండుకొని, ఇంకా బయట మనకి అక్కడ ఫిషింగ్ స్పాట్ కూడా ఉంటుంది, వీలైతే ఫిషింగ్ కూడా చేస్తాం.
సిట్టింగ్ చేయాలా.
చూస్తాం టైం ఉంటే ఫిషింగ్ కూడా చేస్తాం.
నాకు నేనే కొత్తగున్న ఈ అందమైన లోకంలో ప్రపంచం కొత్తగుండే వింతగుండే. నాలో ప్రేమ కదిలినే లోతులో ప్రతి మాట తీపిగా మంజులంలో హృదయంలో ఆనందం ఇక పూర్తిగా ప్రతిరోజు కొత్తగా కొత్త ఉత్సాహం. నేను నేనైపోయింది నా మరపురాని మారిన వింతలో విజృంభినది నా సంతోషం.
నింగిలోని నక్షత్రాల లోతులోని స్వప్నం వెనుకే ఉన్న ఆశతో మరిన్ని ముహూర్తం.
పక్షి పాట వినిపించే కన్నీళ్ళలో కలి.
హలో హలో చూడండి ఇక మేము మా ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్
త్రివేణి సంగమం.
త్రివేణి సంగమంలో ఉన్నాం. చూడండి మాస్టర్ హాయ్ చెప్పు.
అలా చూపించండి త్రివేణి. హాయ్.
మంచిగా లొకేషన్ మాత్రం బ్యూటిఫుల్ ఉన్నాయి కదా సార్. ఇటు పొలాలు ఇటు చూడండి కంప్లీట్ ఇటు మంచిగా లేక్ ఉంది, చెరువు ఉంది, మంచిగా చుట్టూ పొలాలు.
ఇటు త్రివేణి సంగమం, ఇటు పొలాలు.
ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడిప్పుడే నాట్లేస్తారేమో. సో ఫైనల్గా అయితే మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఈ ఏరియా ఏంటంటే మాసాయిపేట విలేజ్ అని ఉంటుంది. సో ఇక్కడ చాలామంది ఫిషింగ్ చేస్తూ ఉంటారు. సో మేము కూడా ఫిషింగ్ చేయాలి. సో దానికంటే ముందు ఏంటంటే మా వాళ్ళు చికెన్ వండుతున్నారు, చికెన్. సో మంచిగా
సార్ పసుపు కావాలా నీకు? తర్వాతగా
సార్ చూడండి ఫిష్.
ఇలానే కారం కలపనా?
అల్లం కూడా ఉంది. అల్లం లేనట్టు సార్.
సరే అలా డబ్బా పెట్టినా, డబ్బా తీసుకొచ్చిన కవర్ ఏది? ఆ కవర్లు ఉంటుంది చూడు, పెరుగు ప్యాకెట్ అవన్నీ ఉంటాయి.
ఇగో ఇల్లు
అంతేనా?
చలో అలా అల్లం డబ్బు ఉంటుంది, మసాలా కూడా ఉన్నది సార్.
సార్, ఇలానే కారం ఇలా
అవును సార్, మీరు కొనాలని తీసుకున్నారా?
కారం పసుపు అంతలోనే కలపచ్చుగా.
అలా కలుపుతాను సార్. అలా అలా
అద్దద్దు, ఇల్లనే కారం, కారం ఇల్లనే, పసుపు ఉప్పు.
సార్ ఒకసారి కొంచెం కొంచెం వేస్తారు.
నా చేతులు బాలు సార్ కలుపుతలే కానీ.
అన్నీ కూడా ఇందులోనా?
నేను కలుపుతా, మీరు వేయండి అంటున్నా.
సార్ వేస్తా ఉంటుంది నేను చెప్తా పాటు. సార్ ఓపెన్ చేయండి.
పసుపేనా?
అయ్యో చిన్నది కారం
పసుపు కాదు అది, మిర్చి పౌడర్. పసుపే పసుపే సార్.
పసుపే సార్.
సో కొంచెం తక్కువనే అండి, ఎందుకని మంచి. అల్లం అల్లం ఇస్తావా? ఇలా కూడా కొద్దిగా వేద్దామా?
అల్లింత ఇల్లింత
ఇలానే మేను అలా కూడా వేయచ్చు. ఓకే.
అంటే అట్లా గోల్తుంది.
అయ్యో ఏనా? మీరు ఎక్కువైతే పసుపు కొంచెం చాలు కదా సార్.
సో మేమైతే చికెన్ వండుకొని ఇక్కడే మంచిగా రైస్ కూడా వండుకొని ప్రిపేర్ చేసుకోవాలి. సో మంచిగా ఫుల్గా కుమ్ముతాం ఇక తిన్న తర్వాత, సారీ అయిన తర్వాత. మావాడు ఇక మావుంది అంత ఉత్తుతా కథ ఉన్నది మా సార్ది. నువ్వు గిట్ల చెప్తావని మాకు తెలియదు.
సార్ కారం ఇది తెలియదు సార్,
ఎక్కువనే వేద్దామా తక్కువ వేద్దామా?
ఏంటి
వేయండి ఇక
మీకు ఎట్లా కావాలి కొంచెం
చూడండి.
సార్, కారం ఎక్కువ ఉంటుంది మరి ఇది.
ఏది చూచే చాలు చాలు చాలండి
ఎక్కువ ఉంటుందా?
మిరపకాయ కూడా వేసాం కదా సార్. వద్దు వద్దు, తీయండి మిర్చి కూడా వేసాం కదా సార్.
చాలు సార్, చాలు సార్.
మిర్చి
కలిపేసి అలా పసుపు వేసేయండి అలానే.
వేసినాం కొంచెం, ఇంకొంచెం వేద్దామా?
పసుపు వేసాను.
సో బ్యూటిఫుల్ లొకేషన్ చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగుందో. మొత్తం పొలాలు ఉన్నాయి చుట్టుపక్కల. సో ఇంకా మంచిగా ఇంకా అంటే కౌతలు కోసి మళ్ళీ ఇప్పుడు సమ్మర్ పంట వేస్తారు కదా వరి.
ఆడ పెట్టేసాను సార్.
సో వరి సమ్మర్ కొరకు అయితే ఇప్పుడు నెక్స్ట్ యాషింగ్ అంటారు కదా, యాసంగి. సో దానికైతే రెడీ అవుతున్నాయి పొలాలు కూడా. సో మంచి ఇక్కడ పక్కన కాలువ ఉంది, ఇది హరిద్రా నది అన్నట్టు, హరిద్రా నది కాలువ ఇది. సో ఇక్కడ ఒక మనకి చెక్ డ్యామ్ లాగా ఉంటుంది, ఇంకా మంచిగా చెరువు లాగా ఉంటుంది ఇంకా ముందుకు వెళ్ళిపోతే.
అయిపోయిందా?
సో ఇందులో అయితే ఫిషింగ్ అయితే చాలా మంది ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫిషింగ్ ఎక్కువ వస్తారు. సో ఇక్కడ ఇక మేము ఏంటంటే కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాం మంచిగా. సో చికెన్ గిట్ట తెచ్చుకొని మంచిగా వండుకొని తింటాం. ఇక కొంచెం ఆయిల్ వేసిందా
మీద పడుతుంది
లేదు సార్, ఇలా ఆయిల్ మొత్తం అలానే వేసినాం అన్నట్టు. సరే
సరిపోతుంది మనకి, ఇళ్ళనే మస్తు ఆయిల్ ఫామ్ అవుతుంది సార్.
వీళ్ళు కూడా
సో ఇక్కడ చూడండి ఇక ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ సార్ మారుతాను సార్, మారుతాను సార్.
అదే తీసేసిన అందుకేమంట. రండి సార్.
రండి. పైన అయితే చెట్టు ఉంది, ఆ చెట్టు కింద వండుకుంటున్నాం మంచిగా. లొకేషన్ మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నది, మంచిగా లొకేషన్ అదుర్స్ లాగా ఉన్నది.
కొద్ది కొద్ది ఏ
ఇంకా కొద్ది కొద్దిగా అంటే కలపని
సినిమాటోగ్రఫీ చెట్ల పుట్లకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి తీయాలి లొకేషన్. సో మొత్తానికైతే చూస్తున్నారు కదా, భలే ఉంటుంది ఇక. సో అప్పుడప్పుడు ఇట్లా వస్తే ఏంటంటే మనకు కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది, రిలాక్స్ అవుతుంది,
వాటర్ పోయిద్దామా?
మంచిగా ఉంటుంది ఇక హ్యాపీగా. సో మేము ఇక కావాల్సిన అన్నీ తెచ్చుకున్నాం ఇక్కడ మంచిగా వాటర్ డబ్బాలు ఇక మనకు కావాల్సిన అన్నీ. సో మనకు ఉల్లిపాయలు అవి ఇవి ఉన్నాయి, మంచిగా కొత్తిమీర కూడా ఉన్నది. సో వాటర్ డబ్బా తెచ్చుకున్నాం మధ్యలో వచ్చేటప్పుడే. సో మనం ఇంకా ఇక తినడానికైతే ఇస్తారాకులు, తినడానికి ఇస్తారాకులు, కూర్చోవడానికి ఒక చిన్నది తీసుకున్నాం. సో లొకేషన్ మాత్రం
అద్భుతంగా ఉంది లొకేషన్ మాత్రం.
సో చూడండి, ఇది మనకు ఈరోజు అయితే మా చిన్న వ్లాగ్.
మామూలు కష్టపడుతున్నారు. సో ఇది కర్రీ అయిన తర్వాత చూపిస్తాయి మళ్ళీ నెక్స్ట్ రౌండ్. ఇప్పుడు నేను ఫిషింగ్ చేయడానికి వెళ్తున్నా. అక్కడ చేపలు కొడతానే వస్తా, చేప మొత్తం చినిగిపోతుంది అది.
అంతే.
సో ఫైనల్ అయితే మాకు మంచిగా తినాలి.
ఎంజాయ్ చేసాం, తిన్నాం, ఇప్పుడు తినబోతున్నాం మళ్ళీ.
ఆల్రెడీ కర్రీ అయిపోయింది, ఇంకేమైంది సార్?
చికెన్ అయింది, అన్నం
అన్నం అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంకా రైస్ వండుకున్నాం ఇక్కడనే.
రైస్, చికెన్ ఆల్రెడీ తిన్నాం, తినంగా మిగిలింది ఉంది.
కొంచెం కొంచెం థమ్స్అప్ తెచ్చుకొని తిన్నాం. ఓకేనా?
మీరు
ఇక చూడండి థమ్స్అప్. సో థమ్స్అప్ తాక్కుంటూ ఇక అది కొంచెం చికెన్ తిన్నాం. సో ఇది ఇప్పుడు వెదర్ అయితే మస్తు ఉంటుంది. ఇక మా సారేమో అక్కడ ఫిషింగ్ అక్కడ వేస్తున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, మంచిగా ఒక దిక్కు ఫిషింగ్ చేసుకుంటా. సో ఇక్కడే వండుకున్నాం ఇప్పుడు ఇంతకుముందే.
అది రాలేదా సార్?
సో మంచి ఇక్కడ వండుకొని ఇక అది రాదు సార్ ఇప్పుడు, అది అంత ఈజీగా రాదు సార్. నేను రావాలి, ఏదైనా వేస్తారా?
ఎదురుగా
ఒక్క నిమిషం. సో ఇక మనం ఆ లోపు ఇక తిని స్టార్ట్ చేద్దామా?
తిందాం సార్. ఓకే, స్టార్ట్ చేద్దాం.
చలో ఇది ఒకటే స్టార్ట్ చేద్దాం.
ఇది ఒకటి వేసి
ఇట్లా పట్టుకోండి ఇక, ఇటు అలా గిట్టేద్దాం.
చేపలు వేసిరా సార్? ఏ చేప వేసినా
మళ్ళీ అటుకెళ్ళి వేసాను, కొంచెం దూరం
నేను కిందికి వెళ్ళేస్తాను.
ఎస్, కిందికి వెళ్ళాను.
సో ఫైనల్ అయితే ఫుల్ ఎంజాయ్.
ఏం లేదు సార్, పోయేలోపు చిన్న చేప అయినా సరే
ఏ పడితే
జస్ట్ కొంచెం అట్లా నోట్లు వేసుకొని పోవాలి అంతే.
ఏ నీకు నోట్లే కదా సార్.
చేప చిన్న చేప అని
హాఫ్ కేజీ, పావు కేజీ హాఫ్
ఏదైనా ఒక ముక్క నోట్లు వేసుకుని పోతే అట్లా తడుతుంది
ఇది ఎక్కడ పోయా సార్?
కేజీ పెట్టి ఇది తిని తాగితే
సార్
ఎక్కుతాయి.
తిని సార్ చలో. ఏ చేప కాలుస్తున్నావా? చూపి చూపి దగ్గర నుండి చూపి.
కాలింది కాలింది ఆల్రెడీ.
ఆల్రెడీ ఉడికిపోయింది సార్ అది.
ఏ అబ్బా ఉడికిపోయింది కదా సార్, అది ఎట్లుంటుంది, కష్టమేనా అది. సార్ రండి దా తిన్నారండి ఇక.
ఇది ఆఫ్ చేయండి.
గీక్తా
తినేటప్పుడు మనం చూపేద్దా?
ఓకే ఓకే ఓకే,
ఆ చెద్దరే అండి, లేకపోతే ఆ చెద్దరు ఇక్కడ వేసుకుంటే.
క్లీన్ వేసుకున్నాం అంతే సార్.
చలో ఇక్కడే గిట్లే.
అయితే మనం మళ్ళీ దాచుకుని పోవాలి సార్.
ఇదా మళ్ళీ ఎప్పుడన్నా అక్కడ వేసినప్పుడు సార్ ఇక్కడ వేయండి సార్, ఇట్లా వేస్తే సరిపోతుంది.
అన్నం కూర అయిపోయింది.
ఏంటి చెద్దరా? చెద్దరి కూడా తెచ్చిరా?
మరి కింద తినే ఎట్లా తింటావు, ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
మంచి ప్లాన్లో వచ్చారు సార్. అది
అందులో వేసుకుంటే అదే ఉంటుంది, మనం మోస్తారా దాన్ని. ఎట్ట సార్, గిట్ట వేస్తావా?
ఇటు నుంచి ఇటు వస్తా.
సో చూడండి మంచిగా పొలాలు అయితే మంచిగా సీనరీ మాత్రం చాలా బాగుంది, హ్యాపీ అనిపిస్తుంది.
అక్కడ ఏంటి సార్ గడ గడ్లే, గడ్లే ఏంటి
అటు తిందామా? అది బాగుంటుంది సార్, కరెక్టే. లేదు ఇదే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకు.
గడ్లే, ఇది బాగా వంపుంది.
అప్ప అక్కడేసి ముళ్ళే లేవు, కొంచెం నీడకి లాగేస్తే.
సార్. బాగున్నా సార్?
ఏండి. సో ఇక తిందామా? ఇవన్నీ తేవాలి నెంబర్ అక్కడికే సార్. అన్నం నీది తీసుకురావాలా?
తీసుకురండి.
ఓ కాలుతాను సార్.
ఇంకా కాలుతుందా?
ఓ కాలుతాను కాలుతాను. ఓరియో ఘోరం కాలుతుంది. ఓరియో వారి నాయన.
కాదు సార్, ఈ పక్క పట్టుకోవాలి కాలు.
మా సార్ ఇక్కడ కూర్చుంటాడు.
ఏ ఇక్కడ కూర్చున్నా నేను, అలా సార్ నాడ కూర్చోబెట్టరు.
చికెన్ చికెన్ చికెన్.
ఒకటి అటు పెడదాం.
లైట్ వస్తుంది.
చాలా రోజుల తర్వాత
అది కూడా ఇవ్వండి సార్, ఆ ప్లేట్ ఇవ్వండి.
మేము లాస్ట్ టైం ఎక్కడికి పోయినాం సార్, నాగార్జున సాగర్. అదొక ప్రాజెక్ట్ లాగా ఉంటుంది అన్నట్టు.
అవును.
అక్కడైతే ఎట్లా తెలుసా, విత్ ఫ్యామిలీ పిల్లలతో సహా తీసుకొని వచ్చి ఇట్లా ఇటు ఫిషింగ్ వేసుకుంటే ఇటు వండుకొని తింటారు. మస్తు ఉంటుంది సార్ వెదర్, మంచిగా నీట్గా ఉంటుంది మొత్తం ఇట్లా నీట్గా, మంచిగా అక్కడ కూడా ఫుల్
అవునా? పెద్ద పెద్ద చేపలు పడతాయి. ఓకే, మస్తు అంతే.
మంచిగా ఎంజాయ్ చేయడానికి అన్నట్టు జనాలు.
కార్లలోనే ఇక సార్ అన్ని సామాన్లు మనం మోసుకుపోయేది ఏం లేదు కదా.
ఏ కార్లలో మస్తు మంది వస్తారు సార్, చాలామంది వస్తారు.
కాబట్టి
అదే కోరిక ఉంది, అట్లాంటివి కావాలి.
చలో ఫస్ట్ కొంచెం మొక్కండి సార్,
మొక్కుంటారా?
కొంచెం అట్లా మొక్కినట్టు చేసి, ఆల్రెడీ తిన్నాం అయిపోయిందా, కొంచెం ఇట్లా మొక్కి అట్లా
నాకు చేపలు మంచిగా పడాలి సార్.
చేపలు మంచిగా పడాలి. చేపలు వేసినట్టు అయింది. ఓకేనా?
ఓకే, అవి సంపుతూనే ఉన్నాయి.
చలో
ఉరికొచ్చినాయి చేప చాలు చాలు.
సార్ ఎక్కడ కూర్చుంటారు చెప్పండి?
ఏ
గిలా కూర్చోండి.
ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి.
ఇక్కడ కూర్చుంటాయి కదా, కట్టిన మంచి కట్టే మన కోసం వచ్చినట్టు.
ఏ
పోరు కూడా.
ఓకే
మా నాన్న మమ్మల్ని గారాబంగా ఏం పెంచలేదు సార్, ఇవి పలగొట్టిండు.
అంతేనా? ఈ బలం కూడా ఎక్కడ ఎక్కడ వీలైతే ఎట్లా అంటే అట్లా బతుకుడే.
అంటే మంచిదే, పలగొట్టింది మంచిదేలే, ఇప్పుడు తెలుస్తాను.
మా నాయన అయితే సార్ ఉరికొచ్చి మరి కొట్టేది. ఆయన నాకు ఎవరి పాపం వచ్చేది. నేను తప్పించుకొని ఉరుకుదామని చూస్తే దొరికించుకొని మరీ కొట్టేది సార్.
మా నాయన గౌరవంగా పెంచాడు.
అది సార్, అది రికార్డ్ చేయకండి.
మా నాయన అయితే చాలా గౌరవంగా పెంచాడు.
అంత ఎడిటింగ్లో పోతాయి,
ఏం కాదు ఏం కాదు.
ఆహా
ఎడిటింగ్లో పోతాయి కానీ ఓకే.
తెలుసా మేము చిన్న 8th 9th.
అన్నం చూడా, అన్నం
Okay. ఓ sir ఏంది అది అన్నం? నాకు మొత్తం సైజు ఫ్రంట్ కనబడుతుంది,
మరి నేను అదే అంటున్నా, అన్నం సరిపోద్దా అంటే మరి ఓకే అంటే దేనికి ఓకే అన్నావు?
నాకు ఫ్రంట్ మొత్తం ఈ బ్యాక్
ఇటు పొలాలు మంచిగా పొలాల పనులు జరుగుతున్నాయి, ఇటు ఫిషింగ్, అటు మంచిగా హరిద్రా నది, ఇది మామూలు నది ఏం కాదు, జీవనది ఇది.
అవును ఇటు.
మంచి
24/7 water flowing.
Yes 24/7 water flowing. Chicken వేస్తున్నామా?
సార్కి ఇవ్వండి.
ఏంటి sir, thank you sir.
Taste already taste తిన్నావా?
Oh sir అన్నం బాగానే కనిపిస్తుంది నాకు.
లేదు అన్న, లేదు అది
ఏ తక్కువనేది, ఏ చాలా తక్కువ.
హైలైట్ ఏంటంటే మా వడ్డించే సారే తినడాటి ఇవ్వాలి మరి. హైలైట్ కామెడీది అయితే పాపం ఇక తప్పదు ఇక తప్పదు ఇక.
అవును, డిసప్పాయింటెడ్.
అయితే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అయిపోద్ది అనుకున్నా సార్, మీరు
అదే
చిన్నోడు అదే అదే అయిపోద్ది అనుకున్నా కానీ రాలేవాడి.
అయిపోతుంది అన్నారు కదా, మీ వాడు ఇంకా రాలే కావచ్చు. ఓకే ఓకే
అరుణాచలంలో ఉన్నాడు సార్ ఇంకా.
బా నిజంగా అదృష్టవంతుడు అబ్బా మీ వాడు. తక్కువనే కానీ గొప్ప సార్, కానీ సార్
ఓకే, వాళ్ళిద్దరికే తక్కువ పడ్డది, మీరు ఇద్దరు ఇటు వేస్తే
అరుణాచలం పోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఏ నేను ఎత్తా వాళ్ళకి సరే ఒక్కసారి ఆగండి.
సార్ వరకు వేసేసి
ముక్కలు నాకు సూప్ కావాలి.
తినాలి సార్ మంచిగా.
మీరు తినండి, మేము తిన్నాం.
ఇది చూద్దాం ఎట్లుంటుందో మనది.
అది కట్ చేస్తారా?
పెరుగా పట్టుకోవాలా, కింద పట్టుకోవాలి సార్.
వద్దులే.
లాగిస్తున్నాం, ఆకలి మాత్రం బీభత్సంగా అవుతుంది.
మామూలు కాదు, మామూలు కాదు.
ఆకలి ఫుల్గా అవుతుంది, 2 అవుతుంది టైము
అసలు ఈసారికి మార్నింగ్ టిఫిన్ ఈసారి కల్లా అన్నం అయిపోయింది, కానీ టిఫిన్ కర్రీ మంచిగా లేదు కదా
లేలే, మార్నింగ్ కొంచెం టిఫిన్ లేట్గా చేసినాం కదా.
సార్.
సెట్ అయింది, సెట్ అయింది.
సార్
కరెక్ట్ టైంకే నడుతున్నాయి అన్నీ.
అంతే. అయితే మీరు కడగలే అందుకే
సార్. కడుదాం అన్నాడు కానీ కడగొద్దని.
వండుకొని కొంచెం టైం స్పెండ్ చేయాలి. మనం పొద్దున వచ్చినా కూడా వర్కౌట్ అవుతుంది, లేట్గా వస్తే ఇట్లా కాదు.
త్రివేణి సంగం లెక్కనే ఉంది సార్ మనతో.
ఇటుండి వాటరు, అట్టుండి వాటరు, గిట్టుండి వాటరు మూడు కలుస్తున్నాయి ఇక్కడ వాస్తవం.
ఈ నల్గొండ దగ్గర ఒకటి ఉంటుంది సార్ అది.
ఎట్లా సార్ మొత్తం కదా ట్రిప్పు?
సూపర్.
సూపర్.
చూడండి మొత్తం పొలాల చుట్టూ మొత్తం ఇక మేము ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్నాం ఇక. బట్ ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైంలో ఇట్లా సన్ రైజ్ కాదు సన్సెట్, ఇక పొలాలలో భలే వస్తాను సార్. ఏ నైస్ వ్యూ, ఏహే సూపర్ వస్తుంది.
అటు వెళ్ళాం సార్, అటు వెళ్ళి అటు సన్సెట్.
అవును ఆల్రెడీ మీరు కూడా వెళ్ళండి, నేను ఇక్కడ పెట్టేసి వస్తా. పాప ఏమొస్తుంది sir back side sunset evening టైంలో 5 o'clock 5:30 అవుతుంది. అమ్మ మామూలు లేదు, మామూలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పొలాల మధ్యలో ఇట్లా ఇప్పుడిప్పుడే నార్లు కోస్తున్నారు కదా, మంచిగా పచ్చగా భలే ఉన్నాయి సార్.
ఇది ఆడిమోగ, ఆడిమోగా ఆడి ఏ ట్రైలర్తో కూర్చుని అనుకుంటా, అది కదా ఆడిమోగా సార్.
అవునా? వావ్, నైస్ ఉన్నాయి. సో పొలాలు ఇప్పుడే అంటే నారు పోసిండ్రు. ఈ నారు ఎదిగిన తర్వాత ఇక నాటు వేస్తే సో మంచిగా ఏ ఏ
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయేది, ఆల్రెడీ స్టార్ట్ అయ్యేది సార్.
ఏ సూపర్.
ఇది దున్నడం అయిపోయేది.
వెనక వ్యూ మామూలు లేదు సార్, మస్తు వస్తుంది.
Greenery of this is the greenery of art.
sunset view మస్తు.
Yes
మెల్లగా సార్, మెల్లగా, మళ్ళీ వడగల్ల మళ్ళీ
ఏ పడది. హాయ్. సో ఫైనల్ చూడండి, ఇదైతే మస్తు వెదర్ అయితే ఎక్సలెంట్ వెదరు, చాలా సూపర్ అంటే సూపర్ ఉన్నది.
చాలా బాగుంది.
సో మంచిగా పొలాలల్లో ఇట్లా మంచిగా ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. మంచిగా ఎర్లీ మార్నింగ్ కూడా ఇదే విధంగా ఉంటుంది కావచ్చు, ఇట్టు ఉంటుంది కావచ్చు వస్తుంది కదా, సేమ్ అట్లే ఉంటుంది.
కొంచెం అట్లే ఉంటుంది.
ఎర్లీ మార్నింగ్
చలో ఒక బోర్ పంపు లాంటిది పోస్తే ఇంకా మంచిగా ఉండేది. ఓకేనా? సో ఇది ఈరోజు మా ట్రిప్పు మొత్తానికి అయితే
ఒకసారి తీసుకోవాలి సార్ మా ఊరు, మిమ్మల్ని అందరిని ఒకసారి మా ఊరికి తీసుకోవాలి.
వెళ్దాం పోదాం
మనది మొత్తం ఇట్లే ఉంటుంది.
ఎంత వస్తుంది సార్?
అంతేనా?
ఎంత మైలేజ్ వస్తుంది? అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
మాదా 130.
సో ఇక వెళ్తున్నాం మొత్తానికి అయితే.
ఇక మొత్తం అటువే, ఇక గుట్టలే చుట్టూ.
ఇక మళ్ళీ నాకు తెలిసి ఇంటికి వెళ్ళేసరికి ఒక 1.5 అవర్, ఇప్పుడు 5:30 అరౌండ్ 5:30 అవుతుంది.
ఆడ ఇటువంటి చాలా ఉంటాయి ఆడ.
అంటే మేము వెళ్ళేసరికి అయితే దగ్గర దగ్గర 7, 7:30 అవుతుందేమో.
మంచిగా ఉంటుంది.
సో ఇది వెదర్ మస్తున్నది. మా వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన మా సార్ వాళ్ళు. ఓకేనా సార్, ఎంజాయ్?
Okay, full enjoy.
అంత బాగానే ఉన్నది కానీ ఒకటే పోయింది, నో ఫిషింగ్.
కాల్చుకొని తిందామన్న ఒక సంతృప్తి మిగిలింది సార్.
ఫిష్ని కాల్చుకొని తినాలని
అది ఒకటే బ్యాలక్, ఫిషింగ్
కోరిక.
మళ్ళీ నెక్స్ట్.
అయితే కాలేదు. చూద్దాం నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు కాన్సన్ట్రేషన్ చేయాలి.
ఇది ఎండిపోయే సిచ్యువేషన్ ఉంటుంది చూడు, అప్పుడు.
అది చలో ఓకేనా.